నేను Childrens Montessori School, Ramnagar, Hanamkonda యొక్క కరస్పాండెంట్ను. మా school nineteen ninety one ninety టూలో కేవలం ముగ్గురు విద్యార్థులతోటి ప్రారంభించబడ్డది. గత ముప్పై రెండు సంవత్సరంలో ఇది ఇది ప్రతి సంవత్సరం అ- అభివృద్ధి చెంది ఈ స్థాయికి మేము చేరినాము. మాది కేవలం నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ వరకే ఒక ప్రైమరీ ఇంగ్లీష్ మీడియం ప్రైమరీ స్కూలే. మాకు హై స్కూల్ కానీ బ్రాంచెస్ కానీ లేవు. దానివల్ల ఏంటంటే ఈ ఒకటే స్కూల్ కనుక, అది ప్రైమరీ స్కూలే కనుక మేము ఫోకస్ చే చేసి దీన్ని ఈ అభివృద్ధి పదంలోకి రా తీసుకురాగలిగినాము. సెకండ్లీ, మా స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ యాక్టివిటీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం, ప్రాముఖ్యత ఇస్తాం. మా స్కూల్లో క్లాసికల్ మ్యూజిక్ కానీ, క్లా కూచిపూడి డ్యాన్స్ కానీ, Montessori activities plus karate, physical ఎడ్యుకేషన్లో lot of week weekend science experiments, ఇలాంటివన్నీ చాలా యాక్టివిటీస్ పిల్లలను పిల్లలకు చూయించి వాళ్ళను అందులో పాల్గొనేలా చేసి వాళ్ళని చాలా ఎంకరేజ్ చేస్తుంటాము. దానివల్ల వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ కేవలం పుస్తకాల ద్వారానే కాకుండా యాక్టివిటీ ద్వారా నేర్చుకుంటారు కనుక దాని యొక్క ప్రభావం వాళ్ళ మనసు మీద కానీ, వాళ్ళు నేర్చుకునే విధానంలో కానీ చాలా ఉంటుంది. సో అది మా యొక్క స్కూల్ ప్రత్యేకత. అనం.